రవి ఒకరోజు తన ఇంటి పెరట్లో ఆడుకుంటున్నప్పుడు తనకి ఒక విత్తనం దొరుకుతుంది. తను ఆ విత్తనాన్ని ఆ ఇంటి వెనుక ఉన్న పెరట్లో ఒక చోట మట్టిని త్రవ్వి నాటుతాడు. రోజు ఉదయం సాయంత్రం అక్కడ కొంచెం నీరుని పోసి ఆ విత్తనం నుంచి ఎప్పుడు చిగురలు వస్తాయా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకరోజు ఉదయం ఎప్పటిలానే ఆ విత్తనం నాటిన చోటు దగ్గరికి వచ్చి నీరు పోస్తుండగా అక్కడ చిన్న చిన్న ఆకులు రావడం గమనిస్తాడు. అది చూసి రవి ఎంతో సంతోషిస్తాడు. రోజు పెరట్లో ఉన్న ఇతర మొక్కలతో పాటు ఈ మొక్కకి కూడా రవి నీరు పోయడం మరిచిపోలేదు. రవి చదువుల్లో చాలా బిజీ అయిపోయాడు. తను ఇప్పుడు ఉన్నత తరగతులకి చేరుకున్నాడు. ఆ మొక్క కూడా నెమ్మది నెమ్మదిగా పెరగడం ప్రారంభించింది. రవి ఎంత బిజీగా ఉన్నప్పటికీ రోజు కొంత సమయం ఆ మొక్కతో గడిపేవాడు. రవి ఇప్పుడు యుక్త వయస్సుకి వచ్చాడు. రవికి మంచి ఉద్యోగం కూడా వచ్చింది. ఆ మొక్క ఇప్పుడు పెద్ద చెట్టుగా మారి ఎంతో మందికి నీడను కూడా ఇస్తుంది. ఆ చెట్టుని చూసి రవి ఎంతో మురిసిపోతాడు. రవిని చూసి ఆ చెట్టు కూడా తన కొమ్మలని ఊపుతూ గాలిని విసురుతూ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది. రవికి మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. కొంతకాలానికి పిల్లలు కూడా పుడతారు. రవి ఇదివరకటిలాగా చెట్టుతో సమయాన్ని గడపలేకపోతాడు. ఆ చెట్టు చాలా బాధపడుతుంది. కాని రవి పిల్లలు ఆ చెట్టుమీద ఎక్కి ఆడుకుంటున్నప్పుడు చాలా సంతోషపడుతుంది. చెట్టుకి కాస్తున్న పళ్లను అందిస్తూ ఎంతో ముచ్చట పడుతుంది. కొంతకాలం తర్వాత రవికి ఉద్యోగం పోతుంది. అప్పుడు ఆ చెట్టు తనకి కాస్తున్న పళ్లని అమ్ముకొమ్మని చెప్పి రవికి సలహా ఇస్తుంది. అలానే తనతో కొంత సమయం గడపమని అడుగుతుంది. రవి చెట్టు యొక్క పళ్లని అమ్ముకొని కొంత డబ్బుని సంపాదిస్తాడు. ఇంకా చెట్టు యొక్క పెద్ద పెద్ద ఆకులని కోసుకుని వాటితో కప్పులని, విస్తరలను తయారుచేసి వాటిని కూడా అమ్ముకుని తన కుటుంబంతో సంతోషంగా జీవిస్తాడు. ఇది చూసి చెట్టు సంతోషిస్తుంది. కాని రవి తనతో ఏమాత్రం సమయం గడపలేకపోతున్నాడని విచారిస్తుంది. ఒకరోజు రవి తన ఇంటిపైన చిన్న గది కట్టాలనుకుంటాడు. కాని అందుకు తగినంత డబ్బు తన దగ్గర లేదు. అప్పుడు ఆ చెట్టు తన కొమ్మలని తీసుకోమ్మని చెప్పి రవికి సహాయపడుతుంది. అలానే తనతో కొంత సమయం గడపమని కోరుతుంది. రవి అలానే అని చెప్పి ఆ చెట్టు కొమ్మలని అమ్మి వచ్చిన డబ్బుతో చిన్న గది కట్టుకుంటాడు. కాని చెట్టుతో సమయం మాత్రం గడపలేకపోతాడు. పాపం ఆ చెట్టు ఎంతో బాధపడుతుంది. ఇప్పుడు ఆ చెట్టు యొక్క మొదలు మాత్రమే అక్కడ మిగులుతుంది.
రవి భార్య ఇంట్లో కుర్చీలను తయారు చేయడానికి ఆ మొదలు సరిగ్గా సరిపోతుంది అని సలహా ఇస్తుంది. చెట్టు సంతోషంగా తన మొదలుని సైతం రవికి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాని ఆఖరిసారిగా తనతో కొంత సమయం ఉండమని కోరుతుంది. రవి మంచి కుర్చీలు రాబోతున్నాయన్న ఆనందంలో చెట్టుని పట్టించుకోడు. ఇప్పుడు అక్కడ ఎటువంటి చెట్టు ఆనవాళ్లు లేవు. రవికి ఏ చిన్న బాధ కలిగినా, ఏ చిన్న కష్టం వచ్చినా ఒక కొడుకు తన తల్లితో ఎలా పంచుకుంటాడో ఆ చెట్టుతో చెప్పుకునేవాడు. అలానే ఆ చెట్టు కూడా ఒక తల్లి తన బిడ్డకి ఎలా అండగా నిలబడుతుందో అలా అన్ని విషయాలలో రవికి తోడుగా ఉండేది. రవి చిన్నప్పుడే తన తల్లిని కోల్పోయాడు. తను ఆ విత్తనం నాటిన రోజు నుంచి ఆ చెట్టుమీద ఎంతో ప్రేమని పెంచుకున్నాడు. తన తల్లిని ఆ చెట్టులోనే చూసుకున్నాడు. తన చుట్టూ పుట్టుకొచ్చిన బాధ్యతలలో పడి చెట్టుకి కొంత దూరం అయ్యాడు. రవి ఇప్పుడు ఆ చెట్టుని బాగా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు. చెట్టు తనతో కొంత సమయం గడపమని అడిగిన విషయాన్ని పదే పదే తలుచుకుని కృంగపోతున్నాడు. రోజూ ఆ చెట్టు ఉన్న స్థలంలో కొంత సమయం కూర్చొని దాని జ్ఞాపకాలని తలుచుకుని ఎంతగానో బాధపడుతున్నాడు. ఒకరోజు ఉదయాన్నే రవి నిద్రలేచి తన పెరటివైపు వచ్చినప్పుడు అక్కడ ఆశ్చర్యకరంగా ఒక చిన్న మొక్క మొలకెత్తింది. రవి నివ్వెరపోయాడు. దాన్ని చూసి ఎంతో మురిసిపోయాడు. రవి కళ్లల్లో కన్నీళ్లు సుళ్ళు తిరిగాయి. ఆ చిన్న మొక్క పెద్ద చెట్టుగా మారింది. అది రవికి, రవి కుటుంబానికి ఎంతో ఆనందాన్ని అందించింది. ఆ చెట్టు తరతరాలుగా ఆ పెరటిలోనే ఉండిపోయింది.